Aarav's favorite cartoon was Dinosaur when he was 1 year old. Yeah? Okay. The earth around
Hi అందరికీ, welcome to my channel and thanks for watching the video. ఇవాళ ఆరో birthday అనమాట, డే కేర్లో సెలబ్రేషన్. సో దానికోసం Return Gifts pack చేస్తున్నా. Return Gifts అయితే కాన్సెప్ట్ ఏంటో ఎవరు కనిపెట్టారో కానీ సరే ఓకే, మేము కూడా సంబరంగా పిల్లలకి కదా అని చిన్న చిన్న టాయ్స్ వేసేసి హ్యాపీగా ఇచ్చుకున్నాం అనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్లో కూడా ప్రతి ఒక్కరు ఇచ్చిండ్రు. సో అట్లా కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా. డే కేర్లో 24 మెంబర్స్ ఉన్నారు. సో 24 మెంబర్స్కి ప్యాకింగ్. అందులో ఏమేమి పెట్టానో చూపిస్తా. సో ఫస్ట్ ఇది బెండింగ్ పెన్సిల్. రెగ్యులర్ పెన్సిల్ అందరు పెడతారు కదా, మనం అయితే ఈ బెండింగ్ పెన్సిల్ దొరికిందనమాట మనకు. చూడండి ఎట్లా అంటే అట్లా బెండ్ చేయొచ్చు, దాన్ని షార్ప్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. రాసేటప్పుడు ఎట్లా స్టిఫ్గా ఉంటుందో కానీ బట్ ఫన్నీగా ఉందని తీసుకున్నాం అన్నట్టు. ఇంకో నెక్స్ట్ ఏమో ఈ బొంగరం టాప్ వచ్చేసింది. టాప్ పెట్టేసిన అనమాట ఒకటి సింపుల్గా ఎప్పుడైనా ప్లే చేసుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఏమో ఈ స్కేల్ గుర్తుంది కదా, మనం చిన్నప్పుడు ఆడుకునేది, ఇలా కొట్టగానే రౌండ్ జరుగుతుంది. అది నేను వేస్తే నాకు ఫస్ట్ టైం రానే రాలేదు. యాక్చువల్లీ గట్టిగా వేయాలేమో అని తర్వాత అర్థమైంది అనమాట. మావాడు ఎప్పుడు ఆడుకుంటూ ఉంటాడు. ఇదైతే మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చిన, మనం చిన్నప్పుడు మస్తు ఆడుకునేది కదా. చూడండి ఇగో గట్టిగా కొడతా ఇప్పుడు నేను, యా వచ్చేసింది. సో ఇదనమాట సంగతి. ఇట్లా ఇదొకటి పెట్టాను, ఇది థర్డ్ గిఫ్ట్. ఇంకా చాలా వేసినాం ఇందులో. అంటే ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ ఉండాలాగా నేను చాలా ట్రై చేసిన అనమాట. చూసారా ఈ పెన్సిల్ అయితే నాకు ఎందుకో భలే నచ్చింది. ఒకటి నేను కూడా ఉంచుకుందాం అనుకున్నా కానీ అనుకోకుండా ప్యాకే వాళ్ళు ఇచ్చిన ప్యాక్ కూడా 12 12 24 ప్యాకే ఇచ్చిండ్రు. అసలు అబ్బా అనుకున్నా, 24 మెంబర్స్ ఉన్నారు వీనితో కాకుండా. బట్ ఓకే, మళ్ళీ ఎవరికైనా రాకపోయినా ఫీల్ అయిపోతారు కదా అని వద్దనిపించింది అనమాట. టాప్స్ అయితే ఎక్కువనే ఉంటాయి, నేను ఒకటి ఉంచుకున్నా అప్పుడప్పుడు ఆడుకోవడానికి. నెక్స్ట్ వన్ is ఈ పెన్సిల్ అండి. ఇది ఒక పెన్ అనమాట. ఇది గ్లో పెన్. ఏంటంటే ఇది రాస్తే మనకు కనిపించదు, కానీ అదే పెన్కి వెనుక లైట్ ఉంది, ఆ లైట్ పెడితే అది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను హార్ట్ వేసిన, అంతకుముందు ఏవో గీతలు గీసిన కానీ బట్ ఇప్పుడు హార్ట్ వేసిన మీకు కనిపిస్తుంది. నా చెయ్యి మీద హార్ట్ అసలు లేనే లేదు కదా. ఇప్పుడు నేను లైట్ పెడతా, ఎక్కడ వేసినా కూడా నాకు గుర్తులేదు. సో మంచిగా లైట్ పెట్టి చూస్తే తెలుస్తుంది. నా వైపు పెట్టుకొని ఓకే నాకు అర్థమైపోయింది ఎక్కడుందో. చూడండి అదిగో హార్ట్ కనిపించిందా. ఇంకా మీరు డార్క్లో కానీ ఇంకా పెద్ద పెద్ద లెటర్స్ కానీ పేపర్ మీద రాస్తే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట నైట్ ఆడుకోవడానికి. అదిగో హార్ట్ పర్ఫెక్ట్గా కనిపించింది కదా. సో అదనమాట మ్యాటర్ అంతే. ఇంకా హాయ్ అని కూడా ఎక్కడో రాసిన, ఎక్కడ రాసినా గుర్తు నాకు కనిపించలేదు, వేరే చేతికి రాసుకొని ఉంటా లెఫ్ట్ హ్యాండ్తోని. సరే ఓకే, నెక్స్ట్ థింగ్ వచ్చేసి అది ఫోర్త్. అండ్ this one వచ్చేమో ఇది పెయింటింగ్ వన్ అన్నట్టు. దాంట్లోనే మీకు టూత్ పిక్ లాగా ఇస్తారు కదా, ఇటువైపు వేస్తే అటు నుంచి ఇట్లా రెయిన్బో కలర్స్ లాగా పెయింట్ వస్తుంది దానిపైన డ్రా చేస్తే. సో కలర్ చేయాలనుకున్న డ్రా చేయాలనుకున్న దాని లోపల ఉన్న రెయిన్బో కలర్స్ వస్తాయి. సో ఇదొకటి ఆర్ట్ కొంచెం ఇక స్టడీకి రిలేటెడ్ అనుకోండి పెట్టాను. అండ్ ఆబ్వియస్లీ birthday అంటే చాక్లెట్ కంపల్సరీ కదా. అయితే డైరీ మిల్క్ చాక్లెట్ అని కాదు, ఒక బంచ్ ఆఫ్ మిక్స్డ్ చాక్లెట్స్ ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వచ్చిందనమాట. ఎవరికి ఏది వస్తే వాళ్ళకి అది లక్. చూడండి ఇంకో వేరే వాళ్ళకి చాక్లెట్ అట్లా వచ్చేసింది అనమాట. అందులో డైరీ మిల్క్ ఉంది, పిక్నిక్ ఉంది, లోకల్ ఆస్ట్రేలియా చాక్లెట్స్ ఉంటాయి. అండ్ ఈ గ్లో లైట్ జస్ట్ లైట్ కాదు, ఇలా ఇన్స్ట్రక్షన్ తో పాటు ఇలా ఫుల్ ప్యాక్డ్ పెట్టినా అన్నట్టు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ పెన్ ఇస్తే మనకు కూడా ఇట్లా తెలుస్తుంది, అందుకని దాంతో పాటు ఫుల్ ప్యాకెట్ పెడితే అక్కడ ఇన్స్ట్రక్షన్ చూసుకుంటే వాళ్ళకే అర్థమైపోతుంది. మొత్తానికి ఇది బ్యాగ్ అనమాట. ఈ బ్యాగ్లో ఇవన్నీ పెట్టాను.
క్యూట్గా అనిపించింది. అండ్ దీన్ని కరెక్ట్గా చూసుకోవాలి, ఎవరికి ఏం మిస్ కావద్దు అని 10కి 20 సార్లు కౌంట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఆరవ్ ఇచ్చిండని తెలియాలి కదా. ప్లస్ నాకు ఎందుకో బొమ్మలు తక్కువనే అనిపించింది. సో ఇంకొకటి యాడ్ చేసిన. ఇది చూసారా, వాటర్లో వేస్తే పెద్దగా అయితే అని అమ్ముతారు కదా, అట్లా అనమాట. ఆ కార్డుతో పాటు ఆ బొమ్మ కూడా అందులో పెట్టాను. మొత్తానికి ఇదిగో ఇవన్నీ బొమ్మలు ఉన్నాయన్నమాట దాంట్లో. ఇవన్నీ చాలా చిన్నగా ఉన్నాయి, మరీ పెద్దగా ఏం కాదులేను కానీ వాళ్ళకు ఇంట్రెస్టింగ్గా ఒకటి వాటర్లో పెట్టుకొని ఉంటే ఫ్యూ డేస్ తర్వాత పెద్దగా అయిపోతుంది అని చెప్పేసి అది కూడా యాడ్ చేసాం. మొత్తానికి అవన్నీ గిఫ్ట్స్ యాడ్ చేసాం అనమాట. అన్నిట్లో అన్నీ వచ్చినాయా లేదా కరెక్ట్గా అని మళ్ళీ చెక్ చేసుకున్నా. ఎందుకంటే ఫస్ట్ ఏమో ఆర్డర్లో పెట్టుకున్న తర్వాతనేమో ఆర్డర్ పోయింది, ఎక్కడ ఎక్కడ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఏదైనా మిస్ అవుతే ఎందుకు ఎవరైనా మిస్ అవ్వడం అని చెప్పేసి అట్లా పెట్టినా అనమాట. ఎందుకంటే సెకండ్ మనం వేరే టాయ్స్ వేసినాం కదా అది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోస్ ఎలా ఉన్నాయి, నెక్స్ట్ ఏం వీడియో చేయాలి, అట్లాంటి సజెషన్స్ ఇవ్వండి. కొంచెం ఇప్పుడిప్పుడే అన్నీ పెడుతున్నా కాబట్టి రెగ్యులర్గా మీకు ఏమన్నా అనిపిస్తే చెప్పండి, ఈ వీడియో చేయండి, ఎక్కడ అక్కడ ఎట్లా ఉంటుంది Australia లో. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఆ మెసేజెస్ చేసిన అనుకోండి, Australia లో అది ఎట్లా ఉందో మీకు చూపించడానికి మీకు మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట. సో అట్లా నాకు కూడా వీడియో కాన్సెప్ట్స్ మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు, మీరు నాకు కంటెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నేను క్రియేట్ చేసి మీకు చూపిస్తాను అనమాట. And thank you so much for watching all my videos. ఇంకా రెగ్యులర్గా పెడుతూ ఉంటా అనమాట ఇప్పటి నుంచి అనుకుంటున్నా పెడదామని. ఎప్పుడు పెడతా అని చెప్పేసి మధ్యలో స్టాప్ చేసేస్తూ ఉంటా, కానీ ఈసారి అట్లా స్టాప్ చేయకుండా అట్లీస్ట్ రెగ్యులర్గా అంటే ఎవ్రీ డే కాకపోయినా వీక్లీ వన్ అయినా మిస్ అవ్వకుండా పెట్టాలి అని అయితే అనుకుంటున్నా. సో యా, అలా గిఫ్ట్స్ అన్నీ చెక్ చేసుకున్నా. ఒక దాంట్లో కార్డ్ మిస్ అయింది చూసారా, అందుకే నేను మళ్ళీ చెక్ చేసుకున్నాను అనమాట, కార్డ్ పెట్టేసిన. So finally these are all the gifts. And వాళ్ళ డే కేర్కి వెళ్ళినాము, కరెక్ట్ 3 o'clockకి రమ్మన్నారు. మా వాడైతే ఫుల్ హ్యాపీ అవుతున్నాడో షై అవుతున్నాడో అర్థం కాలేదు, మమ్మీ వచ్చింది ఏంది అనుకున్నాడు. అయితే అదే రోజు అనుకోకుండా మా వదిన వాళ్ళు అన్న వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే ఈవినింగ్ వాడిని కలవడానికే వచ్చిండ్రు. సో వాళ్ళతో పాటు వెళ్ళినాం అనమాట డే కేర్కి. అండ్ డే కేర్లో ఏంటంటే మనం ఎక్స్ట్రా మనీ ఇచ్చేసే, ఇది చూసారా డే కేర్లో ఎంత ఫన్నీగా ఎంటర్టైనింగ్గా పిల్లలతో పాటు ఇంటరాక్టివ్గా వీళ్ళకు కిడ్స్ బొమ్మలు అవన్నీ ఫొటోస్ ఇచ్చారనమాట. First year, second year, third year. ఆ ఫొటోస్తో పాటు ఆ ఫొటోస్ని ఇంటరాక్టింగ్గా అందరికీ చూపిస్తూ క్వశ్చన్స్ అడగడం అనమాట. బాగుండే, కొంచెం సేపు ఆ వీడియో చూడండి.
What was dinosaur when he was 1 year old? Yeah. The earth around. Big boy, not baby. Boy. Yeah. What color Arav wear in it? Red. Red. Can you tell the balloons? Is there two balloons? Peppa Pig. Which color Peppa Pig have? Red. Pink and white. Okay, what was Arav's favorite color that time? You don't know. Mommy knows it.
What is your favorite color?
Mommy knows it.
It's always red.
Always,
Always red. Okay.
Okay, the third is the earth surrounds the sun, the earth surrounds the sun, the earth surrounds the sun, and Arav was 3. Look, when Arav was 3 year old, he looks like this. What color he wears in it? Okay, what color are you wearing this picture?
ఇది లాస్ట్ రౌండ్ అనమాట. లాస్ట్ రౌండ్ తర్వాత birthday విషెస్ చేసి టేబుల్ని అలా డెకరేట్ చేసి పెట్టిండ్రు వీళ్ళు. birthday cake వాళ్ళే తయారు చేసిన అనమాట. $25 మనం ఎక్స్ట్రా పే చేస్తే కేక్ వాళ్ళే బేక్ చేస్తారు, అందరికీ సరిపోయేంత. అంతే. దీని తర్వాత కేక్ కట్ చేసినాం అన్నట్టు చూడండి.
Chicken. To you. Happy birthday, dear Arav. Happy birthday to you. Can I have it, Arav?
Birthday cake cutting time. ఈ కేక్ వాళ్ళే డే కేర్లో బేక్ చేసిండ్రు. $25 ఎక్స్ట్రా తీసుకున్నారనమాట. అండ్ ఫేవరెట్ కలర్ పిల్లల్ని అడిగేసి వాళ్ళకి నచ్చినట్టుగా బేక్ చేస్తారు. అండ్ హెల్తీగా మేక్ చేస్తారనమాట. చాలా స్వీట్ ఏమి ఉండదు. అండ్ మంచిగా పిల్లలందరూ తింటారు కాబట్టి నట్స్ ఎలర్జీస్, ఇక్కడ పిల్లలకి అన్ని ఎలర్జీస్ ఉంటాయి, అవేమీ లేకుండా ప్యూర్గా చేస్తారనమాట. సో ఎవరికి ఏం ఇష్యూ రాకుండా. అదిగో ఎవరో వచ్చేసి అందులో చెయ్యి పెట్టేసింది పాప, ఆమెను పక్కకు లాక్కెళ్ళింది. నిజంగా ఈ డే కేర్లో టీచర్స్ వీళ్ళు పిల్లల్ని హ్యాండిల్ చేయడం అయితే గ్రేట్ అబ్బా, నిజంగా పాపం. ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు. అక్కడ నుంచి వెళ్ళి తీసుకుందాం, తిన కూడా తింటలేదు అనమాట. తీసి అక్కడ పూస్తుంది అంతే. కలర్ కలర్ ఉంటే పెయింట్ అనుకున్నదో ఏమో పాప. కింది మా వాడు మంచిగా తిన్నాడు. ఇంకా కేక్ కోసం వెయిటింగ్ అనమాట లిటరల్లీ పిల్లలందరూ కూడా. దీని తర్వాత ఈ కేక్ తీసుకెళ్ళి కట్ చేసి అందరికీ ఇస్తారు అన్నట్టు. మాకు కూడా ఇచ్చారు. మేము కూడా ఒక పీస్ టేస్ట్ చూసేసి అంతే. గిఫ్ట్స్ వాళ్ళకే ఇస్తే వాళ్ళ పేరెంట్స్ వచ్చి పిక్ చేసుకున్నప్పుడు ఆ గిఫ్ట్స్ అక్కడ ఉన్న డే కేర్ వాళ్ళే వాళ్ళ కిడ్స్కి ఇస్తారనమాట. అంతే. కేక్ అందరూ ఎంజాయ్ చేస్తారు. కేక్ కూడా చాలా బాగా చేస్తారు, హెల్తీగా చేస్తారనమాట. Thanks for watching. Keep watching my videos.